ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయిన సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ కస్టడీలోకి తీసుకుంది. ఉమామహేశ్వరరావును కస్టడీకి కోరుతూ వేసిన పిటిషన్ను నిన్న ఏసీబీ కోర్టు విచారించింది. నిందితుడిని కస్టడీలోకి తీసుకుంటే అక్రమాస్తుల వివరాలు బయటపడే అవకాశం ఉందని పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని అధికారులు కోరారు. దీంతో కోర్టు మూడు రోజుల కస్టడీకి అనుమతి ఇవ్వడంతో ఇవాళ ఆయన్ను ఏసీబీ అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఉమామహేశ్వరరావును ఈ నెల ఇరవై రెండున అరెస్ట్ చేయగా ఇప్పటి వరకు ఉమామహేశ్వరరావుకు చెందిన మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల విలువైన ఆస్తులను అధికారులు గుర్తించారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో అరెస్ట్ అయిన సీసీఎస్ ఏసీపీ మహేశ్వరరావును ఏసీబీ కస్టడీలోకి తీసుకుంది. ఉమామహేశ్వరరావును కస్టడీకి కోరుతూ వేసిన పిటిషన్ను నిన్న ఏసీబీ కోర్టు విచారించింది. నిందితుడిని కస్టడీలోకి తీసుకుంటే అక్రమాస్తుల వివరాలు బయటపడే అవకాశం ఉందని పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని అధికారులు కోరారు. దీంతో కోర్టు మూడు రోజుల కస్టడీకి అనుమతి ఇవ్వడంతో ఇవాళ ఆయన్ను ఏసీబీ అధికారులు కస్టడీలోకి తీసుకున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో ఉమామహేశ్వరరావును ఈ నెల ఇరవై రెండున అరెస్ట్ చేయగా ఇప్పటి వరకు ఉమామహేశ్వరరావుకు చెందిన మూడు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయల విలువైన ఆస్తులను అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా input editor Srikanth phone line ద్వారా అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి.
సో అక్రమంగా ఆస్తులు కూడబెట్టినందుకు Assistant Commissioner of Police A C P ఉమామహేశ్వరరావును ఇప్పటికే అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. తెలంగాణ అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆయన్ను అరెస్ట్ కూడా చేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా కూడా ఆయన పైన ఆయన బంధువులు బంధువులు ఎవరైతే ఉన్నారో అందరి ఇళ్లలో కూడా ఆ రోజు నుంచి కొన్ని సోదాలు నిర్వహించారు. బ్యాంక్ లాకర్లను గుర్తించారు. భారీ మొత్తంలో నగదును అట్లాగే బంగారాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. కట్టలు కట్టలు నోట్ల కట్టల్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. తో పాటు కిలోల కొద్ది బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. సో ఏదైతే కోట్లాది రూపాయల కుంభకోణం జరిగినటువంటి సాహితీ ఇన్ఫ్రా కేసు ఏదైతే ఉందో ఆ దర్యాప్తుకు ప్రత్యేక అధికారిగా ఉమామహేశ్వరరావు వ్యవహరించడం జరిగింది.
తెలంగాణలో ఉమామహేశ్వరరావు ఇల్లు అట్లాగే ఇతర ఆస్తులపై కూడా ఏసీబీ సోదాలు జరిగాయి. సో ఆ ఏదైతే ఇన్ఫ్రా ఇన్ఫ్రా కేసు దర్యాప్తు ఉందో దాంట్లో అధికారిగా ఉన్నటువంటి ఉమామహేశ్వరరావు ఆ భూ వివాదాల్లో పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసినట్లు కూడా ఆరోపణలు వినిపించాయి. సో నిందితులకు మద్దతుగా ఉంటూ బాధితులకు అన్యాయం చేశారంటూ కూడా ఆయన పైన పలు ఫిర్యాదులు కూడా అందాయి. అంతేకాదు బాధితుల పట్ల చాలా ర్యాష్ గా బిహేవ్ చేశారు అన్న వాదనలు కూడా వినిపించాయి. ఇక దీంట్లో భాగంగా ఆయన పైన డబుల్ మర్డర్ సంబంధించినటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ కేసుల విషయంలో ఆయన కొంత అంటే నిందితులకు కొంత పాజిటివ్ గా వ్యవహరించారన్నటువంటి వాదనలు వినిపించాయి. ఉమామహేశ్వరరావు గతంలో బీజేపీ నాయకుడు చరణ్ చౌదరి అట్లాగే టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావు సహాయంతో బెదిరించినట్లు కొంతమందిని ఆరోపణలు కూడా వచ్చాయి. చరణ్ స్నేహితుల దగ్గర నుంచి ఉమామహేశ్వరరావు ముప్పై లక్షల రూపాయలు బదిలీ చేసినట్టుగా కూడా అధికారులకు సమాచారం ఉంది. ఇటు ఏపీతో పాటు తెలంగాణలో కూడా సోదాలు నిర్వహించారు ఉమామహేశ్వరరావు పైన. మొత్తానికి ఉమామహేశ్వరరావు పైన ఏసీబీ పెట్టినటువంటి నిఘా ఏదైతే ఉందో ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారు అన్నటువంటి అంశం పైన ఆయన్ను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక దీంట్లో భాగంగా ఆయన పైన ఆ కస్టడీ తీసుకున్న తర్వాత ఉమామహేశ్వరరావును మళ్ళీ కస్టడీ కూడా కోరనుంది. సో ఇప్పటికే అదుపులో ఉన్నటువంటి ఉమామహేశ్వరరావును ఏసీబీ కోర్టు నిన్న విచారించింది. నిందితుని కస్టడీలోకి తీసుకుంటే అక్రమాస్తులకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా బయటపడే అవకాశం ఉంది అంటూ కూడా వాదనలు వినిపించింది. సో పది రోజుల పాటు ఉమామహేశ్వరరావును కస్టడీకి ఇవ్వాలంటూ కూడా అటు అధికారులు అధికారులు కోరుతున్నారు. దీంతో కోర్టు మూడు రోజుల కస్టడీకి అనుమతి ఇచ్చింది. సో ఇవాళ ఆయన్ను ఏసీబీ అధికారులు కస్టడీలోకి తీసుకోనున్నారు. ఆదాయానికి మించినటువంటి ఆస్తులు ఉన్నటువంటి కేసులో ఉమామహేశ్వరరావును ఈ నెల ఇరవై రెండో తేదీన అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే. సో ఇప్పటి వరకు ఉమామహేశ్వరరావుకు చెందినటువంటి ఏదైతే విలువైనటువంటి ఆస్తులున్నాయో మూడు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయల విలువైన ఆస్తుల్ని అధికారులు గుర్తించారు. సో ఈ ఆస్తుల కేసులో అరెస్ట్ అయినటువంటి సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును ఇంకా మూడు రోజులు అంటే కస్టడీ పొడిగిస్తూ పది రోజులు కస్టడీ ఇవ్వాలని కోరినా కానీ సో మూడు రోజులు మాత్రం కోర్టు కస్టడీకి అనుమతించింది. సో దీంట్లో భాగంగా ఉమామహేశ్వరరావును మరొక మూడు రోజులు కూడా కస్టడీలోకి తీసుకొని విచారించబోతున్నారు. సో ఈ విచారణలో భాగంగా ఏ అంశాలని బయటకు తీసుకురాబోతున్నారు, ఇంకా ఎట్లాంటి స్టేట్మెంట్స్ ఇవ్వబోతున్నారు వేచి చూడాల్సింది. Sudhatri.
Right, thank you Srikanth.